ఎట్లా నిన్నెత్తు కొమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తు కొందుమమ్మ ఎట్లా నిన్నెత్తు కొందు ఆట్లాడే బాలవు నీవు ఇట్లా రమ్మను పిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు కొందుమమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు అమ్మ పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి పసిబాల వైద్య ఎత్తు కొందు తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి పూలు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై కలహంసడకలతోటి గల్లు గల్లు మని నడిచే తల్లి కలహంసడకలతోటి గల్లు గల్లు మని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తు కొందు మమ్మ మహాలక్ష్మీ తల్లి ఎట్లా నిన్నెత్తు కొందుమమ్మ వెయ్యి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుడించి సాయం ఉండుము తల్లి మాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయం తల్లి సామ్రాజ్య జననీ మాపై వేమా ಕರುಣ ಕಲ್ಗಿ ಸಾಮ್ರಾಜ್ಯ ಜನನೀ ಮಾರು ಕರುಣ ಕಲ್ಗಿ ಆಯುರ್ವೃದ್ಧಿ ಅಷ್ಟೈಶ್ವರ್ಯ ಸುಖಮೂ ಸಂಪದಿಚ್ಚೇ ತಲ್ಲಿ ಆಯುರ್ವೃದ್ಧಿ ಅಷ್ಟೈಶ್ವರ್ಯಮು ಐದವತನಮು ಇಚ್ಛೆ ತೀ ಎತ್ತು ಕೊಂದು ಮಮ್ಮ ವರಲಕ್ಷ್ಮೀ ನಿನ್ನೆತ್ತು ಮಮ್ಮ ನವರತ್ನಾಲ ನೀ ನಗುಮೋಮೆ ತಲ್ಲಿ ವರಲಕ್ಷ್ಮಿ ತಲ್ಲಿ ಕನಕಾರ ರಾಸುಲ ಕಳ್ಯಾ ನವರತ್ನಾಲ ನೀ ನಗುಮೋ ಮೇ ತ ತಲ್ಲಿ ಕನಕಾರ ರಾಸುಲ ಕಳ್ಯಾ कुसुमकोमल सौन्दर्य राशि लोकपावनि श्रीवरलक्ष्मि कुसुमकोमल सौन्दर्य राशि लोकपावनि श्रीवरलक्ष्मि श्रावण पूर्णिम पूर्वार्थ शुक्रवरमु जगतिलि तावण पूर्णिम पूर्वार्ध शुक्रवरमु जगति वेलि निन्ने మమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు ఇట్ల రమ్మను చూపిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ